హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel
పల్లెటూరు జీవితం.
పల్లెటూరి జీవితం. ఈరోజు అయితే అండి సితార తినడానికి ఇంట్లో పప్పులన్నీ అయిపోయినాయి. నాకు ఏదో ఒకటి కావాలి, తెస్తారా కొనుక్కోతారా వండుతారా ఏం చేస్తారని చెప్పి అని అంటుంది. సితార కొరకు ఏదన్నా వండుదామని చెప్పి అని అనుకుంటున్నాము. మేము కూడా తిన్నట్టుగా ఉంటుంది కదా, ఎందుకంటే నేను పకోడీ బాగా వండుతానని మా ఇంట్లో అనిల్ కానీ నాకు కానీ బాగా నమ్మకం అనమాట. వీళ్ళకి పకోడీ చేసి పెడదామని చెప్పానని అనుకుంటున్నాను. అంటే సాయంత్రం కదా సమయం, ఈ సమయంలో చక్కగా వేడి వేడి పకోడీలు వేడి వేడి పకోడీలు వండుకుంటే బాగుంటుంది కదా, అందుకని చెప్పానని పకోడీ అయితే
అనిల్ అన్నయ్య దీన్ని బాగా క్యాన్సిల్ చేయాలి.
పకోడీ వండుకుందామని అనుకుంటున్నాం. సితారా శాలిని మీరు కొట్టు దగ్గరకి అయితే వెళ్ళరండి. నేను ఈ లోపు మన పెరట్లో ఉన్న మొక్కలు అయితే మీకు చూపిస్తాను. మొన్న అన్నాను కదా చూపిస్తానని, మనకు కుదరలేదు నాకు. ఈ రోజు అయితే మీకు చూపిస్తాను. వీళ్ళు కొట్టు దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి వీళ్ళు ఏమేమి మనాలు పెట్టాను అనేది మీకైతే చూపిస్తానండి. ఇల్లు అయితే ఇలా ఉంది కదా, ఈ పక్క కొంచెం తోటలాగా ఇక్కడ కొన్ని మొక్కలు, ఆ పక్క కొన్ని మొక్కలు అయితే ఉన్నాయండి. ఫస్ట్ నేను ఇక్కడ నుంచి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది మనం పైకి వెళ్ళడానికి దారి అనమాట. ఇక్కడ నుంచి అయితే ఉన్నాయి మొక్కలు. చాలా అంటే చాలా బాగున్నాయి చెట్లు. నాకు చూడడానికి మన ఇంటి దగ్గర కూడా చక్కగా కాయలు కాయాలి, పువ్వులు పూయాలని చెప్పని నేను ఎదురు చూస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి కదా ఈ జామ చెట్టు, తీగ మల్లె, తమలపాకు. ఇదైతే నేను మన ఇంటికి తీసుకొద్దామని చెప్పానని డబ్బాల్లో అయితే నిన్న పెట్టానండి. ఇక్కడ చూశారు కదా తమలపాకు, మన డబ్బుల చెట్టు కాక పైకి ఎక్కించుకున్నట్టు ఈ తమలపాకు చెట్టును కూడా ఇలా పైకి ఎక్కించేసి ఇంటి పైకి పెట్టాలని వీళ్ళ కోరిక అనమాట. వీళ్ళ కోరిక కూడా తీరాలని చెప్పానని మనం కోరుకుందాం. ఇదిగోండి కనకాంబరాలు. నాకు కనకాంబరాలు అంటే చాలా అంటే చాలా ఇష్టం. అది మన దొడ్లో పూయించాలనేది నా కోరిక. నా చెట్లన్నీ ఏం చేస్తున్నాయో చూడాలి. వంకాయ చెట్టు, ఈ చెట్టు పెట్టి 2 సంవత్సరాలు అంటండి. వంకాయలు అయితే కాసినాయి. వంకాయ చెట్టు సామాన్యంగా చచ్చిపోదంట, అదే 2-3 సంవత్సరాలైనా ఉండిద్దని అని అంటారు. అదేవిధంగా దీనికి కూడా 2 సంవత్సరాలు ఉంది వయసు. ఈ కనకాంబరం ఉంది కదండి, కనకాంబరాల్లో రకాలు, ఇది చిన్న కనకాంబరం అన్నమాట. ఈ కనకాంబరాన్ని కూడా నేను కొన్ని మొక్కలు తెచ్చి ఇంటి అంబటే తెచ్చి పెట్టాను. మన దొడ్లో కనకాంబరాలు ఏ రకాలు అయితే ఉన్నాయో అన్ని రకాలు కూడా పూయించాలనేదే నా కోరిక అన్నమాట. ఇప్పుడు మనం అవతల పక్కకైతే వెళ్ళిపోదాం. ఇదిగోండి ఇటు వచ్చేసరికి ఇక్కడ అరటి చెట్లు అనమాట. ఇవి ఇక్కడ చక్కెరకేళి ఒకటాను, ఇంకొకటి ఉందండి, శాలి వచ్చి నాకు అడుగుతాను, దాని పేరు తెలీదు. ఈ రెండు కూడా ఈ పిలకలు ఉంటాయి కదా, ఈ పిలకలు ఏ అయితే ఉన్నాయో 2 చెట్లు కూడా నేను 2 తీసుకొచ్చి మన ఇంటి దగ్గర అయితే పెడతాను. పోయి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు రానే వస్తున్నారు.
ఏది నాన్న డబ్బులా?
అక్క కొలే కాడికి వెళ్ళింది.
నీళ్ళు వస్తున్నాయా? సరే. ఏం కొనుక్కొచ్చుకున్నా?
చాక్లెట్లు
చాక్లెట్లు ఎందుకు అవి కొనుక్కొచ్చుకున్నా?
నాకు ఇష్టం పొద్దున ఇది కొనుక్కున్న బాగుందా
బిస్కెట్ తెచ్చుకోమన్నాగా.
బిస్కెట్లు.
చాలే కులాతుందా? సరే, ఆ పేపర్ నిండా పట్టు నువ్వు. ఈ లోపు నేను మీ మర్చిపోయా. ఇదిగో ఈ చెట్టులో ఇంకో చెట్టు ఏంది? అరటి చెట్టు, చక్కెరకేళి, కర్పూరమా?
కర్పూరం ఎక్కడికి లేదు అందులో లేనిపోయింది.
మరి ఏంటిది అది?
కర్పూరం ఒకటి, మరి రెండు అంటే
చక్కెరకేళి అన్నారుగా మీ మాయ, మీ ఆయన అన్నాడుగా, కాదా?
ఎక్కడికి లేదు ఎవరు.
మరి రెండు కాయలు తినే కాయలు అన్నారు, ఏం చెట్లు మరి?
ఒకటైతే కర్పూరం, మరి రెండు నాకు తెలియదు.
ఇంకోటి ఆడతా.
నెల రోజులు అవుతుంది, నెల పైన అవుతుందా?
నేల కరువు వచ్చేసిందమ్మా, వదలతల్లా నువ్వు కడుక్కుని పట్టుకో ఈ లోపు. అదండి సంగతి. ఏమో రెండు రకాలు, ఇంకోటి తెలియలేదు, ఈసారి తెలుసుకుని చదువుతాను మీకు. అదేవిధంగా ఇక్కడ చిక్కుడు తోటలో గోంగూర, జామ చెట్లు, దానిమ్మ, ఇంకా మొలక చెట్టు, అక్కడ కూర అరటికాయ. అదండి వీళ్ళ గార్డెన్ అయితే ఇది ఎలా ఉంది. వాళ్ళు పిండి అయితే తీసుకొచ్చారు కదా, ఇక నేను వెళ్ళి ఉల్లిపాయలు అయితే కోసుకుంటాను. శాలిని ఏమో నీళ్లు పట్టుకుంటుంది కదా. అదండి సంగతి. వీళ్ళ వనాలు అయితే ఎలా ఉన్నాయి అన్నమాట. ఉల్లిపాయలు నేను కోస్తానంటే వద్దులే వదిన నేను వస్తున్నానని చెప్పాను అని అంది శాలిని. వీడియో తీయడానికి కూడా కొంచెం బాగుంటుంది కదా, ఇద్దరం కనపడినట్టు అయితే ఉంటుంది కదా. నేను కూడా వెళ్ళి రెండు జోళ్ళు అందుకుంటాను, ఎదురు అందుకున్నా పాపం తీసుకొచ్చుకునేది కదా. ఇద్దరం కలిసి అయితే పొగడైతే వండుతామండి.
నేను కుళాయి పడుతుంటే మా వదిన చూడలేక నీళ్లు పడతాకొచ్చిందండి. మా మేనగోళ్ళ బకెట్లు మోసుకెళ్తుంది.
జానకక్క నీళ్ళు దొరకమేమో రాకబ్బాలని రారా ఖాళీనా?
రారెవరు, ఖాళీయే మందది.
మరి ఇంకా అయితే ట్రబ్బు నిండా పోసేసుకోవచ్చు పేపర్ నిండా. నీళ్ళు పట్టడం అయితే అయిపోయిందండి. ఇదిగోండి చూపించాలి కొంచెం కిందకి. ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, కరివేపాకు, శనగపిండి ఇవన్నీ తెచ్చావు. మరి ఇందులో ఉప్పు కారం అవి వేయాలి, ఇది వేయలేదే, మీరు ఇట్టా చేసుకుంటారు పకోడీ.
ముందే కొయ్యేది తర్వాత ఎదుగుతా.
నేను వీడియో తీస్తానని అనుకోలేదండి, లేదంటే చక్కగా సెల్ఫీ స్టిక్ ట్రైప్యాడ్ తెచ్చుకునేదాన్ని. ఎందుకంటే తనో లేదా నేను ఎవరో ఒకరు తీయాలి, పద్దాక ఇట్లా ఫ్రంట్ కెమెరా ఆన్ చేసుకుని వీడియో తీయడం అయితే కుదరట్లేదు. ఏదన్నా దాని మీద నిలబడితే కుదిరిద్ది, అందువల్ల ఒకళ్ళమే ఎక్కువగా కనబడాల్సి వస్తుంది. ఏమనుకోమాకండి, వీడియో అలా వచ్చినా కొంచెం అర్థం చేసుకోండి. వీడియో లాక్కూడదని చెప్పానని నా వంతు ప్రయత్నం నేనైతే చేస్తున్నాను. మరి మీరు అర్థం చేసుకుంటారని అయితే నేను అనుకుంటున్నాను. మనకు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరని అందుకని కుదరట్లేదు ఎక్కువగా.
కత్తిపేట అలవాటు కాదండి, ఉల్లిపాయలతో కత్తితో ఉల్లిపాయలు కుదరట్లేదు. కొంచెం గజిబిజి తడబాటు అయితే యథావిధ అలవాటు ప్రకారం వచ్చేసేస్తుంది.
కత్తిపేట ఉల్లిపాయతో కత్తిపీట కొయ్యాలి.
ఉల్లిపాయతో ఆహా కాదు, కత్తిపేటతో ఉల్లిపాయ కొయ్యాలి.
నువ్వు అన్నది అదేగా వదిన.
అదే అన్నానా?
ముందన్నావు ఉల్లిపాయతో కచ్చి అన్నాక కత్తిపీటతో కత్తిపీట లేదు కానీ అన్నావు.
నువ్వే తడబడినట్టు ఉండవు,
నేను దడివట్లా.
తడబట్టలేదు. కరివేపాకు లాస్ట్లో వేసుకుంటే బాగుంటుందిలేండి, కానీ నేను కొద్దిగా వేస్తున్నాను బాగుంటుందిలేని. ఉంటే మనం వాడకం ఎక్కువ కదా కరివేపాకు, అట్టాగనమాట.
మండిద్దాం వదిన.
మండితే నీళ్ళు పోసుకో, లేదంటే ఇంకొంచెం ఎక్కువ మంట వేసుకో.
మా అన్నయ్యకి ఇట్టా చేస్తున్నావు వదిన నువ్వు.
నేను ఎంత చేస్తాను చాలే,
మండితే నీళ్ళు వేసుకో అంటున్నావుగా.
మండిద్దని అన్నయ్య అన్నాడుగా.
మీరేం కారం తింటారు, మేము ఉప్పు తింటాం.
ఇదిగోండి పిండి అయితే బాగానే ఉంది, మళ్ళీ జల్లించాలని అంటారేమో.
అంతకుముందు చేద్దామా?
అంత పిండి
సరే.
నువ్వు తిన్నాకే మేము తింటాం సితారా, నువ్వు కంగారు పడొద్దు.
ఎట్ట చేస్తారు అయ్యి?
చేత్తో.
చేత్తో చేస్తారమ్మా, నేను చేస్తాగా చూడు.
చూస్తా. నువ్వు చేస్తావు, నేను చూస్తా.
సరే
చూసి నేను చేస్తా.
సరే
చూసి పెద్ద అయిన తర్వాత చేస్తా.
సరే
నాన్నకే నీకు ఒక్కళ్ళు చేస్తా.
సరే. ఇదిగోండి సితారకి ఫ్రెండ్ అనమాట, ఇంటి పక్కన అమ్మాయి కోళ్ళ ఇది, పేరు మిల్కీ అనమాట. మిల్కీ మమ్మల్ని ఫోన్ చేసినప్పుడు ఒక డైలాగ్ కొట్టిద్ది. మాట్లాడు మా ఆయన పలకరియ్యి, పలకరి మాయతో మాట్లాడు
మాట్లాడమా?
అనిద్దండి. మాయా ఏం చేస్తున్నా అత్త, ఏం చేస్తున్నా అంతేనా? అదే అను ఒకసారి.
ఎప్పుడొత్తా?
అత్త ఏం చేస్తున్నా?
అటు చూశాను మా ఆయన పలకరి, మాయ రాలేదేందాను,
మయ్య ఏంటి రాలా?
ఇంత రాలా?
ఏం చేస్తున్నా.
ఏం చేస్తున్నా?
ఇదిగోండి ఇవన్నీ కలుపుకోవాలి. నేను నీళ్ళు అయితే ఎక్కువ పోసుకోను, ఎందుకంటే నేను గట్టి పకోడీలాగా చక్కగా కరకరలాడుద్ది కదా, అలా అయితేనే నాకు ఇష్టం, అలానే బాగుంటుంది పకోడీ ఎక్కువ కొద్దిగా లైట్గా, ఎందుకంటే ఉల్లిపాయల్లో చెమ్మ ఉంటుంది కదా, సరిపోయిద్ది. గిన్నె అయితే సరిపోయిద్ది అనుకున్నానండి, చాలలేదు, కలుపుకోవడానికి కుదరట్లేదు, అందువల్ల గిన్నె మార్చాల్సి వచ్చింది.
పిండి అయితే ఇది ఇలా కలుపుకున్నానండి. వెళ్ళిపోయి డైరెక్ట్గా పకోడీలు వేసేసుకోవడమే.
వెళ్ళిపోందా.
గ్యాస్ దగ్గరకు నడువు శాలిని. నూనె అయితే వేడెక్కిందండి. ఇప్పుడు మన పకోడీ ఏదైతే ఉందో, చి పిండి ఏదైతే ఉందో ఎట్టా ముద్ద ముద్దగా కాకుండా కొంచెం ఏళ్ళ మధ్యలో నుంచి అలా కలుపుకుంటూ వేసుకోవాలి. ఉల్లిపాయ కాకుండా కొద్దిగా మార్పులు కూడా చేయాలని అనుకుంటున్నాను. ముందు ముందు మన ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత అయితే అవి కూడా ట్రై చేస్తాను. కొత్త కొత్తగా పిల్లలకి ట్రై చేసి వండి పెట్టాలి. చాలు.
అనిల్ అన్నయ్య, నీకు నోరు ఊరుతుందని నాకు తెలుసు.
చెప్పు.
సిరి అన్సి మిస్ అవుతున్నారా మీరు ఝాన్సీ వదిన పకోడీ?
కాదు, వాళ్ళ అమ్మ పకోడీ మిస్ అవుతున్నారు. బాగా చెప్పాను కదా.
అబ్బా, వాళ్ళకమ్మ మాకు వదిన.
పకోడీ ఫ్రై అవుతూ ఉంటుంది. మీకు సీక్రెట్ చెప్పాలండి, నేను శాలిని మీద మా సితార మీద ఒక చిన్న ప్రయత్నం చేశాను, ఐస్ క్రీమ్ చేద్దామని. ఐస్ క్రీమ్లో వేసేయి ఎయ్యి లేవు, ఇంట్లో ఉన్నాయో వేసి చేశాను. అసలు ఏమైందనేది చూడాలి. నేను చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఒకసారి చూపెడతారండి మీకు.
అనిల్ అన్నయ్య, నువ్వు మిస్ అయిపోయావు,
దేవుడున్నారా?
మమ్మల్ని బలి చేస్తుంది.
అదిగోండి, అది ఇంకా గడ్డ అవ్వలేదు. దీన్ని మళ్ళీ మరొకసారి చూపించు నన్ను. మరొకసారి కొంచెం గడ్డ కట్టినాక మళ్ళీ మిక్సీ ఆడించి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి గడ్డ కట్టియాలంట. అంటే నెక్స్ట్ వీడియోలో అయితే కనపడితే మనం చేసిన ఐస్ క్రీమ్కి ఎవరు బలి అవుతారు అనేది చూడాలి.
మేమేం బలి అవుతాం, ఇంకెవరు బలి అవుతారు వదిన?
మీకు చవదామని అనుకున్నాను, చల్లగా ఉన్న కూడా బాగానే తినేసేస్తారు. చూడాలి అసలు. అంటే బయట ఐస్ క్రీమ్ వారు, ఇది ఇంట్లో ఉన్నది వేరు. అసలు నేను ఏం చేశాను అనేది తర్వాత చెబుతాను మీకు.
వేరు వారు.
అవి తిప్పుకోవాలి. ఇదిగోండి, చక్కగా అయితే ఫ్రై అయిపోయింది. కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. అటున్నామా?
సితారా పకోడీ రెడీ.
ఏది అబ్బాయి
వెయిటింగ్ వెయిటింగ్, ఆగు ఆగు ఆగు.
రెండు.
మైపని పకోడీలు
అయిపోయింది నాన్న. నువ్వు ఈలోపు సితారా పకోడీ రెడీ అయిద్ది, నువ్వు స్నానం చేసేయాలి ఫ్రెష్గా, సరేనా?
ప్లేట్లు ఎన్నుండి వాళ్ళు ఇప్పుడు జాయిన్ చేసేస్తా.
పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. క్రంచీ క్రంచీగా సౌండ్ వస్తుంది కదా, పైన కరివేపాకు మూత అయితే వస్తుంది కదా. పకోడీ రెడీ అయినట్టే మన సితార కూడా చక్కగా ఫ్రెష్గా రెడీ అయిపోయారు. తినడానికి సిద్ధంగా ఉన్నారు జడ్జి గారు. మరి మనకి ఇటు చూపించండి. తిన్న తర్వాత మరి నా రెసిపీ ఎలా ఉందో వాళ్ళు టేస్ట్ చేసి చెబుతారు, వాళ్ళ మాటల్లోనే విందాం ఇప్పుడు మనం.
ఎలా ఉంది? ఇట్ట అంటున్నారు, బాగాలేదా? మరి నోటితో చెప్పండి.
బాగా.
బాగుంది, సూపర్.
మీ ముగ్గురు పిల్లల పాత్రలో ముగ్గురు లేరుగా, అందుకే నేనే మిల్క్ ఇక్కడ పోషిస్తాను.
నేను కూడా.
Thanks అమ్మా. సరే కానీ నిజంగా చెప్పు శాలిని, పకోడీ ఎలా ఉంది తినడానికి?
తినడానికి ఎలా ఉందంటే
అంటే బూందీ షాప్లో ఉంటుంది చూసావా, అట్ట లేదా?
అట్టగుంది,
తింటాను నాన్న. నిజం చెప్పు.
కరకరట భలే ఉంది, బాగుంది, బాగా చేసింది.
అది అది కదా కావాలి. బాగుందా?
కరకరలాడుతుంది, వినపడుతుందా?
క్రంచీ.
పకోడీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చూసారుగా ఎలా ఉందో కలర్ఫుల్గా. రెసిపీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియోకి అయితే ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. చెప్పవే. బాయ్
బాయ్.
బాయ్.
బాయ్
ముగ్గురు బాయ్ చెప్పండి కలిపి.
బాయ్.
అంత బాగుంది నా పకోడీ కదా.
అందుకే మాట్లాడలేకపోతున్నాను కాసేపు.
సరే బాయ్ అండి.
బాయ్.